ఈరోజు రాజానగరం నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ కోరుకొండ మండలంలో మా మండల కన్వీనర్ అయినటువంటి అడ్డాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ జన సైనికులు మేమందరం కలిసి ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మా జనసేన కోరుకొండ మండల జనసేన పార్టీ ఆఫీసులో భారీగా బ్లడ్ డొనేషన్ క్యాంపు. ఎందుకంటే ఎన్నో ప్రాణాలు కాపాడటానికి ఉపయోగపడేది బ్లడ్. దాన్ని ఇవాళ మా జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇవాళ మా శ్రీని గారి ఆధ్వర్యంలో, మా జన సైనికుల ఆధ్వర్యంలో ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంపు సక్రమంగా జరిగింది. తదనంతరం బలరామకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఇప్పుడు కేక్ కటింగ్ చేయబోతున్నాం. అలాగే దీనికి తదనంతరం దీని అనంతరం అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా అభిమానులకి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి మండల పార్టీ ఆఫీసులో చాలా ఘనంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఇవాళ ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ గారి ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లో చాలా భారీగా ఏర్పాట్లు జరుగుతుంది. మన 3 మండల కన్వీనర్ ఆధ్వర్యంలో కూడా 3 మండల పార్టీ ఆఫీసులోని ప్రతి గ్రామాల్లో కూడా చాలా ఉత్తేజంగా కేక్ కటింగ్ చేసి ఎక్కడికక్కడ ఒక బియ్యం పంపిణీ కావచ్చు, అలాగే సన్మానాలకు గవర్నమెంట్ హాస్పిటల్, ఇవాళ మా అలాగే బీసీ హాస్పిటల్లో కావచ్చు, పళ్ళు పంపిణీ కావచ్చు, పాలు కావచ్చు, అన్ని కూడా ఇవాళ కార్యక్రమాలు చేస్తాం స్వచ్ఛందంగా. అంటే బలరామకృష్ణ గారి మీద మాకున్న అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఎందుకంటే అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగిపోతున్న బలరామకృష్ణ గారికి ఎట్టి బస్సులు కూడా ఇవాళ ఘనంగా మీ జన్మదిన వేడుకలు చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కోరుకొండ మండలాలతో భారీగా ఏర్పాటు జరుగుతుంది. దీనికి జన సైనికులు అందరూ కూడా హాజరవడం చాలా ఆనందంగా ఉంది. బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి అలాగే ఆదాయం వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ మా అడ్డా శ్రీని గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవాధ్యక్షుడు ముక్కారాంబాబు గారు, ఇంకా జనసేన అందరి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయబోతున్నాం. రైట్.